హలో ఎవ్రీవన్, నేను doctor Rajesh Vepuri, E N T and cochlear implant surgeon, Cochlea Hospitals, Vijayawada. ఇవాళ మనం మాట్లాడాలనుకుంటున్న టాపిక్ వచ్చేసేసి పుట్టుమూగ చెవిటి పిల్లలకి అసలు ఏ రకమైన ట్రీట్మెంట్స్ ఉన్నాయా లేవా? యాక్చువల్లీ చాలామంది తల్లిదండ్రులు భయపడతా ఉంటారండి, మా పిల్లాడికి వినిపించట్లేదు, మాటలు రావట్లేదు అని చెప్పేసేసి. వాటి గురించి ఏ రకమైన భయం బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ వచ్చేసేసినాయి. ఆ ట్రీట్మెంట్ పేరే కాక్లియర్ ఇంప్లాంట్. ఈ కాక్లియర్ ఇంప్లాంట్ అనే ఆపరేషన్ చేయటం ద్వారా పిల్లాడు వచ్చేసేసి చాలా చక్కగా వింటాడు, తద్వారా మాట్లాడతాడు. సో ఏ రకమైన భయం పెట్టుకోకుండా మా కాక్లియా హాస్పిటల్కి వచ్చి మమ్మల్ని సంప్రదిస్తే చక్కటి పరిష్కారం ద్వారా ఈ కాక్లియర్ ఇంప్లాంట్ అనే ఆపరేషన్ ద్వారా పిల్లాడు వింటాడు, తద్వారా మాట్లాడతాడు. ఈ ఆపరేషన్ అనేది ఎంత ఎర్లీగా చేస్తే అంత చక్కటి రిజల్ట్స్ ఉంటాయండి. చాలామంది అనుకుంటారు ఏమని, మా పిల్లాడు ఇంకా చిన్న పిల్లాడు, రెండేళ్ల పిల్లాడికి ఆపరేషన్ చేయొచ్చా చేయకూడదా? The less the age the more the results అండి ఈ ఆపరేషన్లో. అదే ఈ ఆపరేషన్కున్న మ్యాజిక్ వాస్తవం మాట్లాడితే, less the age more the results. ఎందుకంటే brain development eighty percent of the brain development around two years of ఏజ్లో జరిగిద్ది. That's why less the age అంటే రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల లోపు ఆపరేషన్ అయితే ఈ పిల్లాడు చాలా చక్కగా మాట్లాడతాడండి. సో ఏ రకమైన భయాలు పెట్టుకోకుండా వచ్చి నన్ను వచ్చి మా కాక్లియా హాస్పిటల్కి వచ్చి నన్ను కలిస్తే చక్కటి పరిష్కారంతో మంచి రిజల్ట్స్ ఇస్తామండి. నెక్స్ట్ వచ్చేసేసి ఈ ఆపరేషన్ డెబ్బై ఏళ్ళోళ్ళకి చేయొచ్చా? ఇప్పుడు మనకి స్వతహాగా వయసు పెరిగే కొద్దికి వినికిడి లోపం అనేది రావడానికి ఆస్కారం ఉండిద్దండి. ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళకి కంప్లీట్గా వినికిడి లోపం వస్తే at the age of sixty years, sixty five years లేకపోతే సెవెంటీ ఇయర్స్కో అలా వినికిడి లోపం వస్తే మనం తప్పకుండా కాక్లియర్ ఇంప్లాంట్ అనే ప్రొసీజర్ చేయొచ్చండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఉంటాయండి. దీంట్లో ఏ రకమైన అపోహ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. వాళ్ళు జీవించినంతకాలం చాలా సంతోషంగా హీరింగ్ క్వాలిటీతో లైఫ్ని లీడ్ చేయొచ్చండి. Thank you. Doctor Rajesh Vepuri, E N T and cochlear implant surgeon, Cochlea Hospitals, Vijayawada.